సర్దార్ సర్వాయి పాపన్నగౌడ జయంతిని పురస్కరించుకొని గోదావరిఖని చౌరస్తాలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టడం జరిగింది. బడుగు బలహీన వర్గాలను ఏకం చేసి తనకున్న కొద్దిపాటి సైన్యంతో, ఆయుధ సంపత్తితో గోల్కొండ కోటతో పాటు తెలంగాణ ప్రాంతంలోని 32 కోటలను జయించి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారాన్ని అందించిన భారతదేశపు తొలి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పించారు. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగించడం గౌడధేరుల హక్కుగా భావించాలి అని, జయంతి ఉత్సవాలను 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు జరపాలని, ఐక్యంగా కృషి చేయాలని, సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని గోదావరిఖనిలో వచ్చే సంవత్సరంలోకి నెలకొల్పాలని వక్తలు అన్నారు.
మన సర్దార్ పాపారాయుడు అంటే ఆయన చరిత్ర అసలు అందరూ తెలియదు. ఏమన్నా పేపర్లో రాసిన వ్యాసాలతోనే మనం తెలుసుకున్నాం.
అన్నా అన్నా
మేము విగ్రహంతో సహా విగ్రహం తీర్మానం చేసినాం మున్సిపల్లో.
అన్నా.
తర్వాత ఆ పొడిగ సంఘాలు చెప్పేటువంటి కథ, వాళ్ళ కథను తీసుకొచ్చి కథలు చెప్పించుకుంటూ ఒక రైటర్ని బట్టి తన చరిత్ర రాయాలనుకున్నాం. ఆయన చరిత్ర ఇంగ్లీష్లో ఆ ప్రొఫెసర్స్ అక్కడ రాసినటువంటి, బ్రిటిష్ వాళ్ళు రాసినటువంటి చరిత్ర మాత్రమే మనకు తెలుసు. ఇంకా చాలా ఆయన చరిత్ర చాలా ఉన్నాయి. పూర్వీకులు 16వ శతాబ్దం నుంచి వాళ్ళ యొక్క వృత్తిపరంగా కథలు చెప్పుకుంటూ వచ్చే వాళ్ళందరి దగ్గర పూర్తిగా మన సమాచారం వాళ్ళ దగ్గర ఉన్నది. ఆయనే భువనగిరి నుంచి గోల్కొండ వరకు సొరంగం తవ్వి ఆయన గోల్కొండను ఆక్రమించుకొని 36 సంవత్సరాలు పరిపాలన చేసిన విషయం వారికి తెలియదు. అసలు ఈ అగ్రవర్ణాల వాళ్ళు రాజులందరూ మన చరిత్ర రాయలే, రాయనీయలే. బ్రాహ్మణులు కూడా అంతే. నేను ఒక బీసీ, ఒక గౌడు రాజులు ఒప్పుకోలేదు, అది ఇక్కడ బ్రాహ్మణ్స్ ఒప్పుకోలేదు, అందుకే రాయలే. కానీ అసలు ఆయనే ఒప్పుకోకపోతే ఒప్పుకోని, నేనైతే ఈ నైజాంకి వ్యతిరేకంగా ఈ మొఘలాయిల పాలన ఉండొద్దని చెప్పి ఒక అన్ని నిమ్న వర్గాలందరినీ తయారు చేసి సైన్యం తయారు చేసుకున్నాడు. ఇంకా ముందు చెప్పాలంటే అసలు మొదలు ఎవరు రాలేదట. బొబ్బిలి కోళ్ళను రాది కత్తులు కట్టి కోటలో ఉంచితే ఆ తుర్క సైన్యం రాగానే ఇచ్చిపెట్టినట. మొత్తం కోళ్ళన్ని పోయి వాళ్ళని చంపేసినాడు. అట్లా ఒంటరిగా పోరాటం చేసినటువంటి సర్వాయి పాపారాయని మనం మననం చేసుకోవాలి.
సైన్యాన్ని సమీకరించుకొని మెల్లమెల్లగా సమీకరించుకొని చిన్న చిన్నగా సంస్థలు కొట్టు మెల్లమెల్లగా కోటలను నిర్మిస్తూ పెద్ద ఎత్తున ఆయుధాలతో సహా సైన్యాన్ని 5,000, దాదాపుగా 5,000 వరకు 5,000 మంది సైన్యాన్ని సమీకరించుకొని చివరికి గోల్కొండ కిల్లా పైనే దాడి చేసి కిల్లా పైన జెండా ఎగరవేసిన మొట్టమొదటి బహుజన విప్లవ వీరుడు, బహుజన రాజ్య స్థాపకుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్. అటువంటి సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి, రాజ్యంలో వాటా సాధించుకోవడానికి, వృత్తిపరంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి మనందరం కూడా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఎటువంటి బ్యానర్ లేకుండా, ఎటువంటి సంఘం పేరు లేకుండా కేవలం గౌడ సంఘం పేరు మీద మాత్రమే కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. దయచేసి మన మధ్య ఆ సంఘం పేరు ఈ సంఘం పేరు చెప్పి చీలికలు తీసుకొచ్చే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి చేతులు జోడించి వినమ్రపూర్వకంగా ప్రార్థిస్తా ఉన్నాం. మనకు వచ్చేది ఏం లేదు, మన సంఘం యొక్క ఐక్యతను చాటినప్పుడే అవతలి వ్యక్తి వాళ్ళు బలంగా ఉన్నారనేటువంటి ఆలోచన చేసి మన వైపు దర్యాప్తు రాకుండా చేస్తుంటది. ఇటీవల జరిగినటువంటి పరిణామాన్ని మనందరూ
గౌడులు అంటేనే ఐక్యతకు మారుపేరు. అదే స్ఫూర్తితోని మనం కూడా ముందుకు వెళ్ళాలని, ప్లస్ సర్దార్ సర్వాయి పాపన్న కూడా అలాగే మొట్టమొదటి యోధుడు ఆయన, వారిని స్మరించుకునే విధంగా మనందరము మన ఆచరణ మన కార్యక్రమాలు ఉండే విధంగా ఇలాంటి కార్యక్రమాలు మనందరం ప్రజల్లోకి తీసుకెళ్తూ మనందరం కూడా ఐక్యంగా ఉండే విధంగా కంకణబద్ధులమై ఉండాలని ప్రతి ఒక్కరికి వినమ్రపూర్వకంగా తెలియజేస్తూ.
సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం కోసము అంటే ఇక్కడ కూడా ఈ పోరాట యోధుడు, గౌడ సంఘం సంబంధించిన ఒక యోధుడు ఉంటున్న తెలియని రోజుల్లో గోదావరిఖనిలో సర్వాయి పాపన్న పాలరాతి విగ్రహం తయారు చేసినప్పుడు అప్పుడు కార్పొరేషన్లో ఆరుగురు మన గౌడ సంఘం సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు. ఆ టైం నుంచి ఈ టైం వరకు కూడా అది అట్లనే ఉన్నది. ఇప్పుడు నేను ముఖ్యంగా సూచన చేయాల్సింది ఏంటంటే ఈ సంఘం ఐక్యత అనేది ముఖ్యం. ఈ సంఘంలో అందరం కూడా భేషజాలు పోకుండా అందరం ఒకే తాటి మీద ఉన్నట్టు, ఇప్పుడైతే ఎట్లా చిన్నో అట్లనే ఉన్నట్టు చేసినట్టయితే మాత్రం నెక్స్ట్ మళ్ళీ జయంతి ఉత్సవాల వరకు సర్వాయి పాపన్న విగ్రహాన్ని మనందరం కలిసికట్టుగా ఎక్కడ అనుకుంటామో అక్కడ పెట్టాలని కోరుకుంటున్నా. దీనికి సంబంధించిన నా వంతు కృషి చేస్తా అని చెప్పి కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మేరుగు హనుమంతు గౌడ్, గౌడ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోట రవిగౌడ్, మోకుదెబ్బ జిల్లా అధ్యక్షులు బెందె నాగభూషణం గౌడ్, బాలసాని స్వామి గౌడ్, మండల రమేష్ గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, గుణాల శ్రీధర్ గౌడ్, పొన్నం లక్ష్మణ్ గౌడ్, మాచిడి రాజు గౌడ్, నీడ రమేష్ గౌడ్, తోడేటి శంకర్ గౌడ్, సిరిశెట్టి తిరుపతి గౌడ్, రంగు రాజయ్య గౌడ్, గుర్రం గోపి గౌడ్, మాచిడి మహేందర్ గౌడ్, దాసరి రఘు గౌడ్, గోపగోని సతీష్ గౌడ్, మద్ది శ్రీనివాస్ గౌడ్, పొన్నం ఆంజనేయులు గౌడ్, సురేందర్ గౌడ్, సంతోష్ గౌడ్, అశోక్ గౌడ్, గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.